అనగనగా వెలంగి అనే గ్రామం ఉంది. ఆ గ్రామాన్ని పాలించే రాజు పేరు వీరరాజు. ఆయనకు మొక్కలంటే ఎంతో ఇష్టం. అతనికి ఒక పెద్ద తోట ఉంది. ఆ తోటకు కాపలాదారుడు రాజయ్య, అతని భార్య రంగమ్మ. వారు తోటలోనే కాపురం ఉండేవారు. ఒకరోజు ఉదయం రాజయ్య తోటలో తిరుగుతున్నాడు. ఒకవైపున చెట్లు మేసి ఉన్నాయని గమనించాడు. రాజుగారికి ఇది తెలిస్తే శిక్ష తప్పదేమోనని భయపడ్డాడు. తోటంతా తిరిగాడు. కానీ ఎక్కడ రంధ్రం లేదు. కంచె అంతా బాగానే ఉంది. మరి జంతువులు లోపలికి ఎలా వచ్చాయో రాజయ్యకు అర్థం కాలేదు. ఆ రోజు నుండి ప్రతి రాత్రి రాజయ్య మెలకువగా కాపలా కాశాడు. ఒక పౌర్ణమి రాత్రి వెన్నెల పిండారబోసినట్టుగా ఉంది. రాజయ్య అప్రమత్తంగా చూస్తున్నాడు. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. ఆకాశం నుండి ఒక కాంతి నెమ్మదిగా తోటలోకి దిగింది. అది ఒక రెక్కల ఏనుగు. మిలమిలా మెరుస్తుంది. రాజయ్య ఆశ్చర్యానికి అంతులేదు. ఆ ఏనుగు తోటంతా తిరిగి తనకు ఇష్టమైన ఆకులన్నీ మేసింది. రాజయ్య భయంతో దాన్ని గమనించాడు. ఉదయం కాగానే ఏనుగు ఒక్కసారిగా గీంకరించి పైకి ఎగిరింది. రాజయ్య తన మనసులో ధైర్యం తెచ్చుకొని ఏనుగును వెంటాడాడు. ఏనుగు హఠాత్తుగా గాల్లోకి లేచింది. రాజయ్య వెంటనే దాని తోక పట్టుకున్నాడు. అది ఒక వింత లోకానికి తీసుకుని వెళ్ళింది. అక్కడ అంతా రత్నాల మాయం. బంగారంతో నిర్మించిన భవనాలు, రత్నాలతో మెరుస్తున్న రహదారులు, ఆకాశంలో ఎగిరే జంతువులు, మాట్లాడే పక్షులు, నాట్యం చేసే పాములు. రాజయ్య కోరిందే తదవుగా అన్నీ ప్రత్యక్షమయ్యాయి. తనకు కావాల్సినవన్నీ మూట కట్టుకున్నాడు రాజయ్య. పున్నమి రోజు వచ్చింది. మళ్ళీ ఏనుగు తోక పట్టుకొని భూలోకంలోకి చేరాడు. ఈ వింతలన్నీ రాజయ్య ఊరంతా చెప్పాడు. వింత వస్తువులన్నీ చూపించాడు. కొంతమంది అతని మాటలు నమ్మలేదు. సరే, మళ్ళీ పున్నమి రోజు వస్తుంది, మీ అందరినీ తీసుకెళ్తా అన్నాడు. పున్నమి రానే వచ్చింది. రాజయ్య చెప్పినట్లుగానే రెక్కల ఏనుగు మళ్ళీ తోటలోకి దిగింది. తనకు కావాల్సిన మేత మేసింది. ఉదయం కాబోతున్నట్లుగా తెలిసి గీంకరించి పైకి ఎగిరింది. రాజయ్య దాని తోక పట్టుకున్నాడు. అతని కాలును రంగమ్మ పట్టుకుంది. ఆమెను ఇంకొకడు, ఇలా అందరూ వేలాడుతూ ఆకాశంలో ప్రయాణించసాగారు. చివర్లో మల్లమ్మ వేలాడుతుంది. ఆమెకు ఒక సందేహం వచ్చింది. ఓపిక పట్టలేకపోయింది.
వింతలోకంలో గుమ్మడికాయలు ఎంత పెద్దగా ఉంటాయి అని పైవాడిని అడిగింది. వాడు తన పైవాడిని అడిగాడు. ఇలా చివరకు ఆ ప్రశ్న రాజయ్యకు చేరింది. రాజయ్య తన ఉత్సాహాన్ని ఆపుకోలేక తాను ఆకాశంలో ఉన్నానని మర్చిపోయి అక్కడ గుమ్మడికాయలు ఇంత పెద్దగా ఉంటాయి అని చేతులు చాపాడు. అంతే, అందరూ ఆకాశం నుండి కింద పడిపోయారు. అందరూ మళ్ళీ భూమిపై పడిపోయాక కోలుకున్నారు. కానీ రెక్కల ఏనుగు ఎక్కడా కనిపించలేదు. రాజయ్య, రంగమ్మ, గ్రామస్తులు అందరూ ఆశ్చర్యపోయారు. ఆ వింతలోకం నిజమా కలనా ఎవ్వరికీ అర్థం కాలేదు.